తెలంగాణ ముఖ్య కార్యకర్తగా వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, కార్మిక నాయకులకు అందరికీ కూడా మా యొక్క పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమస్యలపై ప్రశ్నించి పోరాడి దానిపై అవగాహన కల్పించి మన యొక్క గవర్నమెంట్ నుండి వచ్చినటువంటి పథకాలు కానీ, దళితులకు అందజేయాల్సినటువంటి ఏవైతే ఉచిత పథకాలు ఉన్నాయో, డబుల్ బెడ్రూమ్ కానీ, గవర్నమెంట్ అంతకుముందు ఇచ్చిన హామీలను కానీ దాన్ని మనం ప్రశ్నించి కొట్లాడి సాధించిన అవసరం ఉన్నది. దీనిపై రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులకు, అలాగే కార్యకర్తలు అందరూ కూడా దిశ నిర్దేశం చేసి ప్రతి జిల్లాలో, మండలాల్లో, గ్రామాల్లో కూడా అందరికీ వచ్చే విషయంలో అవగాహన కల్పించి ఈ యొక్క సమస్యలపై ఉన్నటువంటి ఎక్కడైతే సమస్య ఉందో దానిపై పోరాటం చేసి మనం కొట్లాడి గవర్నమెంట్కు నివేదించి మన అధికారులకు కానీ, ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు కానీ, సమస్య ఉందంటే దానిపై ప్రశ్నించి మనం సాధించుకుని సమస్య పరిష్కరించాల్సిందిగా కోరడం జరుగుతుంది.
సరే సరే, మళ్ళీ మీటింగ్ అయిపోగానే ఇక్కడ అయిపోతుంది.
ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా జై భీమ్.